రపప్ప రపప్ప రపపప రపప్ప రపపపపపప. నెల్లూరు విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. నెల్లూరు జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.
సా సా స ని రి స ని మ ద ప మ గ రి గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స.
యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. స్వరార్చనకు స్వాగతం. వారం వారం సినీ ప్రముఖుల చిత్రాల్లోని మధుర సినీ గీతాలను ఆలపిస్తూ, అలాగే సినీ దిగ్గజాలైన వారి జయంతులు వర్ధంతుల సందర్భంగా వారి చిత్రాల్లోని సుమధుర గీతాలతో వారిని స్మరిస్తూ వారికి స్వరార్చన అర్పించడం మన యాక్ట్ స్వరార్చనకు పరిపాటే. అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల మాస్టారు గారి వర్ధంతిని ఫిబ్రవరి పదకొండున ప్రపంచంలోని తెలుగు వారందరూ జరుపుకుంటారు. గాయని గాయకులు వారి పాటలతో వారికి స్వరార్చన చేస్తారు. ఈ సందర్భంగా అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల గారు ఆలపించిన మరియు సంగీతం సమకూర్చిన ఆణిముత్యాలాంటి పాటలతో మీ ముందుకొచ్చింది ఈనాటి మన స్వరార్చన.
సా సా స ని రి స ని మ ద ప మ గ రి గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స.
దినకర శుభకర అంటూ సూర్యభగవానుని గురించి పాడాలన్నా, వాతాపి గణపతింభజే అంటూ వినాయకుణ్ణి పూజించాలన్నా, నమో వెంకటేశ నమో తిరుమలేశ అంటూ ఏడుకొండల వాడిని ఎలుగెత్తి చాటాలన్నా, హరిహర శంభో అంటూ శివుణ్ణి నోరారా కీర్తించాలన్నా, పాడవోయి భారతీయుడా అంటూ ప్రజల మదిలో దేశభక్తిని నింపాలన్నా, జానపద పాటలు ఎంకి పాటలు వినాలన్నా, పుష్ప విలాపంతో మనసులోని బాధను బయటకు పెట్టాలన్నా, నీవేనా నన్ను పిలిచినది నీవేనా నన్ను తలచినది అంటూ ప్రియురాలి గుండెల్లో ప్రేమ మాటలు ఈటలను దింపాలన్నా, బావా ఎప్పుడు వచ్చితివి అంటూ ప్రేమగా పలకరించి సొగసైన కమ్మని పద్యం వినాలన్నా, లేచింది మహిళా లోకం నిద్ర లేచింది మహిళా లోకం అంటూ స్త్రీ జాతిని ఉత్తేజపరచాలన్నా మనకు వినిపించే ఒకే ఒక స్వరం అదే అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల గారి యుగళం. పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగో తేదీన తెలుగు నేలపై అవతరించి చిత్రసీమకు అమరమైన పాటలు అద్భుతమైన సంగీతాన్ని అందించి అమరుడైన ఘంటసాల గారి యాభైవ వర్ధంతి సందర్భంగా వారి అద్భుతమైన మధురమైన పాటలతో మీ ముందుకొచ్చింది ఈనాటి స్వరార్చన.
పద్మశ్రీ ఘంటసాల మాస్టారు దాదాపు నూట పది చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించారు. ఆ కోవలోనిదే ఓ ఆణిముత్యం పెళ్లినాటి ప్రమాణాలు చిత్రం. మహాదర్శకులు కేవీ రెడ్డి తన సొంత బ్యానరు జయంతి ప్రొడక్షన్స్పై అమెరికన్ రొమాంటిక్ కామెడీ చిత్రం ఆధారంగా కేవీ రెడ్డి దర్శకత్వంలోనే పెళ్లినాటి ప్రమాణాలు రూపొందించారు. నట సామ్రాట్ అక్కినేని, కళాభారతి జమున జంటగా నటించారు. ఈ చిత్రానికి జాతీయ స్థాయిలో రజత పతకం రావడం విశేషం. ఈ చిత్రంలో పింగళి రాసిన ఓ పాటకు ఘంటసాల మాస్టారు స్వరాలు సమకూర్చి పీలేలతో కలిసి ఆలపించారు. అక్కినేని జమునపై చిత్రీకరించిన ఈ పాటను ఇప్పుడు స్వరార్చనలో డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్ మరియు న్యాయపతి భానుసుభద్ర పాడబోతున్నారు.
వెన్నెలలోనే వేడి ఏలను,
వేడిమిలోనే చల్లనేలను,
ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి.
ఈ మాయ ఏమో జాబిలి.
వెన్నెలలోనే విరహమేలను,
విరహములోనే హాయి ఏలను,
ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి.
ఈ మాయ ఏమో జాబిలి.
మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా.
ఓహో
మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా. నీ సొగసు నీ వగలు హాయి హాయిగా వెలసేనే, వెన్నెలలోనే వేడి ఏలను,
వేడిమిలోనే చల్లనేలను,
ఏ మాయ ఏమో జాబిలి.
ఈ మాయ ఏమో జాబిలి. రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా.
ఓహో
రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా. నీ కళ నీ హొయలు చల్ల చల్లగా విరిసేనే, వెన్నెలలోనే హాయిలను,
వెన్నెలలోనే విరహమేలను, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి. ఆ ఆ ఆ ఆ.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్మశ్రీ ఎన్టీ రామారావు, నటరత్న ఎన్టీ రామారావు ద్విపాత్రల సరసన జయలలిత, దేవిక హీరోయిన్స్గా నటించిన జానపద చిత్రం గండికోట రహస్యం. డివిఎస్ ప్రొడక్షన్స్ బ్యానర్పై డివిఎస్ రాజు నిర్మాతగా జానపద బ్రహ్మ బి విఠలాచార్య స్క్రీన్ ప్లే దర్శకత్వంలో ఈ చిత్రాన్ని రూపొందించారు. ఎన్టీఆర్ విఠలాచార్య కాంబినేషన్లో ఎన్నో జానపద చిత్రాలు వచ్చాయి. దాదాపు ఆ చిత్రాలన్నీ సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. గండికోట రహస్యం చిత్రంలో వాహిని స్టూడియోలో సెట్ వేసి ఆ సెట్లో చిన్ని సంపతుల నృత్య దర్శకత్వంలో ఎన్టీఆర్ జయలలితపై చిత్రీకరించారు ఈ పాటని. ఈ పాటకు టీవీ రాజు స్వరాలు సమకూర్చగా డాక్టర్ సి నారాయణ రెడ్డి రచన చేశారు. ఘంటసాల మాస్టారు, సుశీల కలిసి ఈ పాటను గానం చేశారు. ఇప్పుడు స్వరార్చనలో ఈ పాటను చింతా ప్రసాద్ బాబు పాడబోతున్నారు.
మరదలు పిల్ల ఎగిరి పడకు, గడసరి పిల్ల ఉలికి పడకు, నా గెలుపే నీ గెలుపు కాదా, నా గెలుపే నీ గెలుపు కాదా. మరదలు పిల్ల ఎగిరి పడకు, గడసరి పిల్ల ఉలికి పడకు, నా గెలుపే నీ గెలుపు కాదా, నా గెలుపే నీ గెలుపు కాదా. మొగిలి పువ్వుల సొగసుంది, ముట్టుకుంటే గుబులవుతుంది. మొగలి పువ్వుల సొగసుంది, ముట్టుకుంటే గుబులవుతుంది. కోడె తాజుల వయసుంది, అది కోరుకుంటే దిగులవుతుంది. కోడె తాచుల వయసుంది, అది కోరుకుంటే దిగులవుతుంది.
ఆ కోపంలో భలే అందముంది, ఆ కోపంలో భలే అందముంది. మరదలు పిల్ల ఎగిరి పడకు, గడసరి పిల్ల ఉలికి పడకు, నా గెలుపే నీ గెలుపు కాదా, నా గెలుపే నీ గెలుపు కాదా. కసురుకుంటే కవ్విస్తాను, విసురుకుంటే ఉడికిస్తాను. కసురుకుంటే కవ్విస్తాను, విసురుకుంటే ఉడికిస్తాను, ముక్కుతాడు తగిలిస్తాను, ఆ మూడు ముళ్ళు వేసేస్తాను. ముక్కుతాడు తగిలిస్తాను, ఆ మూడు ముళ్ళు వేసేస్తాను. ఏనాడైనా నీ వాడనేను, ఏనాడైనా నీ వాడనేను. మరదలు పిల్ల ఎగిరి పడకు, గడసరి పిల్ల ఉలికి పడకు, నా గెలుపే నీ గెలుపు కాదా, నా గెలుపే నీ గెలుపు కాదా.
South India Shopping Mall, మన favourite shopping mall.
South India Shopping మాల్లో వెడ్డింగ్స్ అండ్ ఫెస్టివల్స్, పెళ్లిళ్లకు మరియు పండుగలకై సరికొత్త డిజైన్లలో పట్టు చీరలు, మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ అతి తక్కువ ధరలకే. కాంచీపురంలో సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు చీరలు కంచి ధరలకే. ఏ ఇంట శుభకార్యమైనా సంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.
విజయవారి చిత్రాలైన పాతాళ భైరవి, షావుకారు, గుండమ్మ కథ, మాయాబజార్ లాంటి సూపర్ హిట్ చిత్రాలకు సంగీతం అందించారు మన ఘంటసాల మాస్టారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో విజయవారి మరో హిట్ చిత్రం సిఐడి వచ్చింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్, జమున జంటగా నటించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎంజీఆర్ హీరోగా నటించిన తమిళ చిత్రం దేవి అత్తై ఈ చిత్రం ఆధారంగా ఈ సిఐడి చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రానికి చాణక్య దర్శకత్వం వహించారు. స్క్రీన్ ప్లే చక్రపాణి అందించగా డివి నరసరాజు మాటలను రాశారు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ జమునలపై చిత్రీకరించిన ఈ పాటను పింగళివారు రాయగా ఘంటసాల మాస్టారు సంగీతం సమకూర్చి పి సుశీలతో కలిసి గానం చేశారు. ఇప్పుడు స్వరార్చనలో ఈ పాటను కనకరాజు, న్యాయపతి బాలసుభద్ర పాడబోతున్నారు.
నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే. తెలిసినదేమో తలచిన కొలది పులకలు కలిగెనులే.
నీకు నాకు రాసి ఉన్నదని ఎప్పుడో తెలిసెనులే. తెలిసినదేమో తలచిన కొలది కలవరమాయనులే.
నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే. నా హృదయమునే వీణ చేసుకుని ప్రేమను గానము చేతువని. నా హృదయమునే వీణ చేసుకుని ప్రేమను గానము చేతువని. నీ గానము నా చెవి సోకగనే నా మది నీదైపోవునని. నీ గానము నా చెవి సోకగనే నా మది నీదైపోవునని.
నీకు నాకు రాసి ఉన్నదని ఎప్పుడో తెలిసెనులే. నన్ను నీ చెంతకు ఆకర్షించే గుణమే నీలో ఉన్నదని.
ఆ
నన్ను నీ చెంతకు ఆకర్షించే గుణమే నీలో ఉన్నదని. ఏ మాత్రము నీ అలికిడి అయినా నా ఎద దడదడలాడునని. ఏ మాత్రము నీ అలికిడి అయినా నా ఎద దడదడలాడునని.
నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే.
తెలిసినదేమో తలచిన కొలది కలవరమాయనులే.
నా సరి నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే.
శ్రీ శంభు ఫిలిమ్స్ పతాకంపై ప్రముఖ దర్శకులు బిఎన్ రెడ్డి స్క్రీన్ ప్లే దర్శకత్వంలో రూపొందిన చిత్రం పూజాఫలం. అక్కినేని సావిత్రి, జమున హీరో హీరోయిన్స్గా నటించారు. నిర్మాత దగ్గుబాటి లక్ష్మీనారాయణ నిర్మాణంలో తయారైన ఈ చిత్రంలో సాలూరి రాజేశ్వరరావు కంపోజ్ చేసిన ఓ మంచి పాటకు ఘంటసాల మాస్టారు తన గళంతో ప్రాణం పోశారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి అక్షరదానం చేశారు. అక్కినేనిపై చిత్రీకరించిన ఈ పాటను ఇప్పుడు స్వరార్చనలో రాయసం రమేష్ నిన్నలేని అందమేదో అంటూ ఆలపించబోతున్నారు.
నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలియరాని రాగమేదో తీయసాగెనెందుకో, తీయసాగెనెందుకో. నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పూచిన ప్రతి తరువొక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు. ఇన్నాళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలినురుగులే నవ్వులు కాగా, సెలయేరులు కులుకుచురాగా, కనిపించని వీణలేవు కదలి మ్రోగెనే. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, లేచెనెందుకో. పసిడి అంచు పైటజారా ఆ ఓ పసిడి అంచు పైటజారా పయనించే మేఘబాల. అరుణ కాంతి సోకగానే పరవశించనే నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో నిదురలేచెనెందుకో.
ఇది ఈనాటి అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల వర్ధంతి స్వరార్చన. ఈ స్వరార్చనలో అమర గాయకులు ఘంటసాల గారి మధుర గీతాలను విన్నారు కదా. రేపటి స్వరార్చనలో ఘంటసాల గారి మరికొన్ని మధుర గీతాలను విందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ సింగంశెట్టి మురళీమోహన్ రావు.
సా సా స ని రి స ని మ ద ప మ గ రి గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని స.
పండగ సీజన్ వచ్చేసిందే, ఆర్ఎస్ బ్రదర్స్ కే వెళ్దామా?
ఆర్ఎస్ బ్రదర్స్ లో వివాహ మరియు పండగ వేడుకలు, పెళ్లి చూపుల నుండి మాంగళ్య ధారణ వరకు కావలసిన కంచిపట్టు చీరలు కంచి సొసైటీ ధరలకే అమ్మకం. లేడీస్ వేర్, మెన్స్ వేర్ మరియు కిడ్స్ వేర్ లో సరికొత్త పండగ కలెక్షన్. సంప్రదాయమైన పెళ్లి పట్టు చీరలకు, నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలకు R S Brothers Textiles and Jewellery, Nellore.